హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సిద్ధపడిన వారు మరి నేటి దినమునకే ఏర్పాటు చేయబడిన లేఖనమును చదువుకుందాము. అపోస్తుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయాన్ని ఈ రోజున మనము మరి చదువుకుందాము. మొదటి వచనము నుండి, ఓ థియోఫిలా, యేసు తాను ఏర్పరచుకుని అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరమునకు చేర్చుకునబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటిని అన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథమును రచించి తిని. ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. ఆయన వారిని కలుసుకొని ఈలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిస్మము ఇచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం పొందెదరు అనెను. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించెదవా అని ఆయనను అడుగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందరని వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనుపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశము వైపు తేరుచూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకునిన ఇద్దరి మనుష్యులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుష్యులారా, మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకునబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది. వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి.
వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రెయ, ఫిలిప్పు, తోమా, బర్తొలొమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు. వీరందరును వీరితో కూడా కొందరు స్త్రీలును యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారి మధ్య నిలిచి ఇట్లనెను, సహోదరులారా, యేసును పట్టుకొనిన వారికి త్రోవ చూపిన యూదాను గూర్చి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనము నెరవేరవలసి ఉండెను. అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడై ఈ పరిచర్యలో పాలు పొందెను. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలమును కొనెను. అతడు తలక్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. ఈ సంగతి యెరూషలేములో కాపురమున్న వారందరికీ తెలియవచ్చెను గనుక వారి భాషలో ఆ పొలము అకెల్దమ అనబడి ఉన్నది. దానికి రక్తభూమి అని అర్థము. ఇందుకు ప్రమాణముగా అతని ఇల్లు పాడైపోవునుగాక, దానిలో ఎవడును కాపురముండకపోవునుగాక, అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అని కీర్తనల గ్రంథములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి యోహాను బాప్తిస్మమిచ్చినది మొదలుకొని ప్రభువైన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకునబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుత్థానమును గూర్చి సాక్షి అయి ఉండుట ఆవశ్యకమని చెప్పెను. అప్పుడు వారు యూస్తు అను మారుపేరు గల బర్సబా అనబడిన యోసేపు, మత్తీయ అను ఇద్దరిని నిలువబెట్టి ఇట్లని ప్రార్థన చేసిరి. అందరి హృదయములను ఎరిగియున్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తులత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకునిన వానిని కనపరచుము అనిరి. అంతట వారు వీరిని గూర్చి చీట్లు వేయగా మత్తీయ పేరిట చీటీ వచ్చెను గనుక అతడు 11 మంది అపోస్తులతో కూడా లెక్కింపబడెను. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన లేఖనం నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలమున నీ పాదసన్నిధి చేరే కృపను దయచేశారు. నీ వాక్యమును చదువుటకు మీరు అనుమతిని దయచేశారు నాయన. ఈ వాక్య ధ్యానములో నుండి అయా, ఈ లేఖనములో నుండి మా కొరకు మీరు కొన్ని విషయాలు నేర్పించమని, అయా నేర్చుకున్నటకు కావలసిన మనస్సును సిద్ధపాటును మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మరి నిన్నటి దినాన అపోస్తుల కార్యముల గ్రంథము ఉపోద్ఘాతాన్ని మనం విన్నాం, పరిచయ వాక్కులను మనం విన్నాం. అపోస్తుల కార్యముల గ్రంథము మరి భక్తుడైనటువంటి మరి వైద్యుడైనటువంటి లూకా గారు రాశారని మనం నిన్న తెలుసుకుని ఉన్నాం. కాబట్టి ఈ రోజున మరలా ఆ పరిచయాన్ని నేను తెలియచేయడం లేదు. కానీ భక్తుడైనటువంటి లూకా గారు మరి పౌలు గారు చేసినటువంటి మరి సువార్త పని, మరి యేసు ప్రభుల వారి శిష్యులైనటువంటి 12 మంది మరి ఏ రీతిగా మరి సువార్త పనిలో వారు మరి తమను తాము అర్పించుకున్నారో మరి ఆయన దగ్గరుండి చూసినటువంటి వ్యక్తి. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ మొదటి అధ్యాయంలో మనము ఆలోచన చేసినట్లయితే యేసు ప్రభుల వారు పునరుత్థానుడై తిరిగి లేచిన తరువాత 40 దినముల వరకు వారికి తన్ను తాను కనపరుచుకుంటూ వచ్చారు. యేసు ప్రభుల వారు తన్ను తాను సజీవునిగా కనపరుచుకుంటూ వారికి దేవుని రాజ్యమును గుర్చిన అనేక మర్మములను, అనేక విషయాలను వారికి ప్రమాణముగా చూపి వెళ్ళారు. ప్రమాణము అనగా కింద ఫుట్ నోట్లో ఏమని ఉందంటే రుజువులను. యేసు ప్రభుల వారు మరి చనిపోయి తిరిగి లేచిన తరువాత 40 దినములు ఆయన తన్ను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు. మరి అనేకమైనటువంటి ప్రమాణాలను, రుజువులను వారికి చూపించి వెళ్ళారు. యేసు ప్రభుల వారు అంటారు కదా, కాబట్టి మీరు యెరూషలేము నుండి వెడలక యెరూషలేము నుండి మీరు మీ సువార్త పనిని కొనసాగించాలి. యెరూషలేము నుండే ఆయన ఆరోహణమయ్యాడు. యెరూషలేములో ఆయన వారికి అనేక విషయాలను తెలియచేస్తూ మరి ఆయన వారు చూస్తూ ఉండగా మరి పరలోకమునకు ఆరోహణమయ్యాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మొదటి అధ్యాయము 8వ వచనంలో దేవుడు చెప్పినటువంటి మాట, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు అని ప్రభువు వారిని దీవించాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి యెరూషలేములో మొదట సువార్త ఎవరికి వెళ్ళిందంటే యూదులకు, ఆ తరువాత సమరయులకు, ఆ తరువాత భూదిగంతముల వరకు అనగా అన్యులకు. నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారి యొక్క మరి శిలువ త్యాగము ఎంత గొప్పదో. యేసు ప్రభుల వారు సజీవుడై మరలా మన కొరకు తిరిగి బ్రతికాడని మరి ఈ గ్రంథములో క్లియర్గా మనకు మరి చెప్పబడతా ఉంది. యేసు ప్రభుల వారు గ్రంథములో ఉన్నట్టు విధంగా మరి ఏదో ఉన్నటువంటి వాడు కాదండి. ఆయన నిజముగా నీ కొరకు నా కొరకు ఆయన చనిపోయి తిరిగి లేచిన వాడు. ఈ రోజున మనము చూసినట్లయితే మన కొరకు మరి తన పరిశుద్ధాత్మను, తన ఆత్మను మన కొరకు పంపినవాడు. ఆయన అన్నారు కదా, యోహాను మీకు నీళ్లలో బాప్తిస్మం ఇచ్చాడు, అయితే కొన్ని దినములలోగా పరిశుద్ధాత్మలో మీరు బాప్తిస్మం పొందుతారు. పరిశుద్ధ ఆత్మ మిమ్మల్ని కమ్ముకుంటుంది. కాబట్టి మీరు కనిపెట్టి ఉండండి, యెరూషలేములోనే ఉండండి. యెరూషలేములోనే ఆయన ఒలీవల వనబడిన కొండ నుండి ఆయన ఆరోహణమయ్యాడు. అదే కొండ మీద ఆయన మరలా తన కాలు పెట్టి ఆయన తిరిగి రాబోతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, మరి ఏ రీతిగా మరి వారు ఏ రీతిగా యేసు ప్రభుల వారు ఆరోహణమై వారి మధ్య నుండి ప్రత్యేకింపబడి ఆయన వెళ్ళి ఉన్నారో, అప్పుడు ఒక రెండు మరి ఇద్దరు దూతలు వారితో అన్నాడు, ఏమన్నా తెలుసా? గలిలయ మనుష్యులారా, మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు? యేసు ప్రభులు వారు ఏ రీతిగా అయితే మీ దగ్గర నుండి ఆయన కొనిపోబడ్డాడో అదే రీతిగా మరలా మీ దగ్గరకు వస్తాడని ఆయన చెప్పినట్లుగా మనం చూడగలం. తర్వాత వారందరూ కూడా యేసు ప్రభుల వారు ఆరోహణమైన తర్వాత వీరంతా కూడా మరి వారు బస చేస్తూ ఉన్నటువంటి ఆ మేడ మీద గదిలోనికి వెళ్ళి వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారిలో వారెవరెవరనగా మరి ఆయన శిష్యులైనటువంటి వారు మరి యోహాను, పేతురు, యోహాను, యాకోబు, అంద్రేయ, మరి పిలుపు, తోమా, బర్తొలొమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా. ఈ 11 మంది శిష్యులను, తరువాత కొందరు స్త్రీలు, వారిలో యేసు ప్రభుల వారి యొక్క తల్లిగారైన మరియా, మరి యేసు ప్రభుల వారి యొక్క మరి సహోదరులు కూడా వారు ఏం చేస్తారంటే తెలుసండి, ఆ మేడగదిలో ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని జనాంగమా, ఈ మాట మనకు శ్రేష్టమైనది. యేసు ప్రభుల వారు ఆరోహణమైన తరువాత, వారి మధ్య నుండి ఎత్తబడిన తరువాత మరి యేసు ప్రభుల వారి శిష్యులను, మరి కొందరు స్త్రీలను, అందులో యేసు ప్రభుల వారి తల్లి, ఆయన సహోదరులు కూడా ఆ మేడగదిలోకి వెళ్ళి వారు ఎడతెగక మరి ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. నా ప్రియ దేవుని జనాంగమా, ఎడతెగక ఏక మనస్సుతో ఎడతెగక ఎవరైతే ప్రార్థన చేస్తారో దేవుని ఆత్మ వారి మధ్య మరి సంచారము చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆనాటి మొదటి సహవాసపు కూడిక ఎలా ఉందంటే ఏక మనస్సు ఉంది వారందరికీ కూడా. అనేక మంది వారు అక్కడ ఉన్నారు. మరి 120 మంది సహోదరులు, మరి ఈ 11 మంది మరి కొందరు స్త్రీలే కాకుండా మరి వారు ఏక మనసుతో ప్రార్థన చేయటం, ఎడతెగక ప్రార్థన చేయటం వలన అక్కడ సమూహము, ఆ సహవాసపు సమూహము పెరుగుతూ వచ్చింది. కాబట్టి ఎక్కడైతే ఏ సహవాసములో అయితే ఏక మనసు కలిగి ఎడతెగక ప్రార్థన అనేది ఉంటుందో ఆ సహవాసం అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మరి ఆది కాలపు సహవాసము, సంఘము ఏ రీతిగా వృద్ధి చెందింది అంటే, ఆ సంఘములో ఉన్నటువంటి వారు, ఆ సహవాసములో ఉన్నటువంటి వారు ఒకే మనస్సును కలిగినటువంటి వారు. వారు ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయటం వలన కిందకు వచ్చేటప్పటికి ఆ కాలమందు ఇంచుమించు 120 మంది మరి సహోదరులు కూడి ఉండగా, ఎప్పుడైతే మరి వారు ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేశారో ఆ సహవాసము వృద్ధి పొందిందన్నట్లుగా మనం చూడగలం. మరి 11 మంది కొందరు స్త్రీలను మనం ఆలోచన చేసినట్లయితే వారు ఎప్పుడైతే ఏక మనసుతో ఎడతెగక ప్రార్థించారో ఆ సహవాసాన్ని దేవుడు రెట్టింపు చేస్తూ వచ్చారు. కాబట్టి అక్కడ 120 మంది, సుమారుగా 120 మంది సహోదరులు కూడి ఉన్నప్పుడు వారి మధ్య పేతురు గారు లేచి మరి మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం చూడగలం. 15వ వచనములో మరి 16వ వచనములో మరి పేతురు గారు వారి మధ్య నిలిచి మాట్లాడినట్లుగా మనం చూడగలం. దేని గురించి ఆయన మాట్లాడారు అంటే, మరి యేసు ప్రభుల వారి శిష్యులలో ఒకడైనటువంటి ఇస్కరియోతు యూదా తాను వెళ్ళవలసినటువంటి మార్గాన్ని విడిచిపెట్టి యేసు ప్రభుల వారినే మరి ఆనాటి యూదులకు, మరి పరిసయ్యులకు, ధర్మశాస్త్రోపదేశకులకు ఆయనను అమ్మివేశాడు. ఆ రీతిగా తాను పొందవలసినటువంటి ఆ నిత్య రాజ్యాన్ని కోల్పోయాడు. కాబట్టి మరి తాను కోల్పోయినటువంటి ఆ నిత్య రాజ్యాన్ని మరొకరు మరి యేసు ప్రభుల వారి యొక్క పునరుత్థానమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు గాను మనతో చేర్చబడాలి. ఆయన 12 మందిని శిష్యులనిగా ఏర్పరచుకున్నారు కదా. కాబట్టి ఆ యూదా మరి ద్రోహము చేసి మరి యేసు ప్రభుల వారిని 30 వెండి నాణెములకు అమ్మివేసుకుని తన నిత్యత్వాన్ని కోల్పోయాడు. కాబట్టి మరి తల నడిమికి మరి తలక్రిందులుగా పడితే తల నడిమికి పగిలిపోయి పేగులు బయటికి వచ్చి తను చనిపోయినట్లుగా మనం మరి యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలందరూ గుర్తించారు. కాబట్టి ఈ రోజున మరి పేతురు గారు లేచి అంటారు కదా, మరి యేసు ప్రభుల వారు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు కూడా మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుత్థానమును గురించి సాక్షి అయి ఉండుట అవశ్యమని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఇద్దరి మనుష్యులను మరి యేసు ప్రభుల వారు మరి ఈ లోకములో సంచరించినప్పుడు, యేసు ప్రభుల వారితో కలిసి జీవించినప్పుడు మరి వారితో ఉన్నటువంటి మరి విశ్వాసులైనటువంటి పరిశుద్ధులైనటువంటి ఇద్దరు మనుషులను వారు మధ్య నిలబెట్టి మరి 12 మంది అపోస్తులతో మరి వారిని మరి నిలవబెట్టి వారితో 12వ అపోస్తులునిగా వారిని ఎన్నుకొనుటకు గాను వారంతా ఏం చేశారంటే మరి ప్రార్థన చేశారు. ఇద్దరు మనుషులను నిలబెట్టారు. ఒకరు మరి యోసేపు, బర్సబా అనబడిన యోసేపు, రెండవ వాడు మత్తీయ. వీరిద్దరిని మరి ఆ సహవాసపు మరి సహవాసములో వారిని నిలవబెట్టి ఇట్లని ప్రార్థన చేశారు. ఏమన్నా తెలుసండి? అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోనూ అపోస్తులత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకుని వానిని కనపరచుము అని వారు ప్రార్థన చేశారు. ప్రియదేవుని జనాంగమా, సహవాసములో ఎవరైనా దేవుని పని కొరకు ఏర్పరచబడాలి అంటే మరి అభిషిక్తులైనటువంటి దైవజనుల ద్వారా వారు ఏర్పాటు కావాలి. తనకు తానుగా ఏర్పడినటువంటి ఏ రాజ్యము కూడా నిలవదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆ రోజున మరి 11 మంది మరి 12 మంది అపోస్తులుగా వారు పిలువబడ్డారు. 12వ వాడైన ఇస్కరియోతు యూదా తప్పిపోయినప్పుడు వారితో ఒకరిని కలుపుకొనుటకు గాను మరి ఆనాటి సహవాసము సంఘము ఏమి చేసిందంటే మరి పరిశుద్ధులైన నీతిపరులైనటువంటి వారిని మరి ప్రభువు ఈ లోకములో జీవించినప్పుడు ఆయనతో పాటు ఉండి ఆయనను దగ్గరగా అనుభవించినటువంటి వారిని ఇద్దరిని నిలువబెట్టి వారి కోసం ప్రార్థన చేశారు. ప్రభువా, వీరిద్దరిలో మరి నీ యొక్క అపోస్తలత్వములో పాలు పొందుటకు వారు అర్హులైన వారిని నీవు మరి ఎంపిక చేయమని వారిని నిలబెట్టి వారి మీద వారిని గురించి ప్రార్థించినప్పుడు వారు వారిద్దరి పేరు మీద చీట్లు వేస్తే మత్తీయ అనేటువంటి వ్యక్తి పేరు మీద ఆ చీటీ వచ్చినప్పుడు ఆ మత్తీయ అనేటువంటి వ్యక్తి ఆ 11 మంది శిష్యులతో, ఆ 11 మంది అపోస్తులతో కలిసి మరి 12వ అపోస్తులనిగా ఆ పరిచర్యలో కూడా లెక్కింపబడ్డాడు. ఈ రీతిగా మరి అపోస్తుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము మరి ముగుస్తా ఉంది. మొదటి అధ్యాయములో మనము చూసినట్లయితే మరి గ్రంథకుడైనటువంటి లూకా తాను ఏ రీతిగా మొదటి గ్రంథాన్ని వ్రాసాడో మరి ఆ గ్రంథములో దానికి కొనసాగింపుగా దీనిని మరి వ్రాసినట్లుగా మనం చూడగలం. తర్వాత యేసు ప్రభుల వారి యొక్క ఆరోహణము, మరి తర్వాత 11 మంది శిష్యులు, కొందరు స్త్రీలు మరి మేడగదిలో మరి ఏక మనసుతో ప్రార్థన చేయటం, తర్వాత 16 నుంచి 15 నుంచి చివరి వరకు పేతురు నిలవబడి మరి 11 మంది అపోస్తులతో కూడా మరొక అపోస్తులునిగా మత్తయ్యను ఎన్నుకొనుట మరి ఇక్కడ మనం చూడగలం. ప్రియ దేవుని చిన్నంగమ, ఈ మొదటి అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, మనము సహవాసముగా కూడినప్పుడు ఏక మనసు అనేది ఉండాలి. ఏ సహవాసపు సంఘపు బిడ్డలకైనా ఏక మనసు అనేటువంటిది ఉండాలి. ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేసినప్పుడు మన అవసరత ఏదైనా సరే, అది సంఘపు అవసరమైన, కుటుంబ అవసరమైన, వ్యక్తిగత అవసరమైన దేవుడు దానిని తీర్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి మనకు ఉండవలసినటువంటి డిగ్రీ క్వాలిటీ ఏమిటంటే, మరి క్వాలిఫికేషన్ ఏమిటంటే, మనము సంఘముగా ప్రార్థిస్తూ ఉంటే గనక మనకు ఏక మనసు అనేటువంటిది అవసరం. మనము సహవాసంగా మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మనకు ఏక మనసు అనేటువంటిది అవసరం. మరి ఆది సంఘము ఏక మనసును మరి కలిగి మరి ప్రార్థించినట్లుగా మనం చూడగలం. ఈ రోజున నీవు వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తూ ఉన్నావేమో, నీవు ఏక మనసుతో నీ గదిలో నీవు దేవునికి మరి ప్రార్థించినట్లయితే నీవు కోరుకున్న ప్రతి దానిని ఆయన అనుగ్రహించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఏక మనసుతో కూడినటువంటి ప్రార్థన ఎవరిలో ఉంటుందో, ఏ కుటుంబంలో ఉంటుందో వారికి దేవుడు అనేకమైనటువంటి ఆశీర్వాదాలను మరి దీవెనలు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడ, పరిశుద్ధుడ, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలమున నీ వాక్య ధ్యానమును మరి నాయన మరి ధ్యానించడానికి మీరు కృప చూపారు. అపోస్తుల కార్యముల గ్రంథముల నుండి మరి ఆది సంఘము ఏ రీతిగా నాయన ఏక మనసుతో నీ సన్నిధిలో ప్రార్థించిందో, ఎడతెగక ప్రార్థనలో గడిపారు నాయన. అయా, నీవు కనిపెట్టమన్నావు తండ్రి. పరిశుద్ధాత్ముడు మరి 10 దినములలోగా మీకు నా ఆత్మను మీ దగ్గరకు పంపిస్తానని నీ వాగ్దానం చేశావు. ఆ రీతిగానే నీవు చెప్పిన మాటకు లోబడి అయా నీవు ఆరోహణమైనట్లుగా వారు కన్నులారా చూచి నాయన నీవు పంపబో ఆత్మ కొరకు వారు నాయన ఏక మనసుతో ఎడతెగక కనిపెట్టినప్పుడు వారి మీదకి నీ ఆత్మను పంపించావు నాయన. ఆ రీతిగా ఈ రోజున ఎవరైతే ఏక మనసుతో ప్రార్థిస్తూ ఉన్నారు వారికి కావలసినటువంటి ఆశీర్వాదాలు, వారు అనుకున్నటువంటి పనిని, వారు కావలసినటువంటి ఆశీర్వాదాలను మరి నాయనా నీవే మా నాయనా వారికి అనుగ్రహించి, నిజ దేవుడవు నీవేనని, సజీవుడవైన దేవుడవు నీవేనని, పునరుత్థానుడైన దేవుడవు నీవేనని నైనా ఈ లోకమంతా తెలుసుకునే భాగ్యం అనుగ్రహించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, మీ చిత్తమే మా జీవితాల్లో నెరవేర్చి ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి, మీ ఆత్మను తోడుగా ఉంచి, మీ దూతల కాపుతలు అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.